Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. రెండు జతలు అయితే రావడం జరిగింది. మరి వీరి చిరునామా వచ్చేసి కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి కొత్తపల్లి దుబ్బన్న గారి రెండు జతలు అయితే న్యూ కేటగిరీ విభాగం పోటీలకు ఈరోజు ఐజాక్ అయితే రావడం జరిగింది. మరి మంచి కాంపిటీషన్ జతలు రెండు కూడా. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఖచ్చితంగా బహుమతిని సాధించేటువంటి జతలు. మరి ప్రస్తుతం ఒక జత వచ్చేసి మరి రాజాపురం న్యూ కేటగిరీ విభాగంలో రీసెంట్గా జరిగినటువంటి పోటీలో మరి నాలుగవ బహుమతిని కూడా సాధించాయి. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఖచ్చితంగా ప్లేస్ అయితే సాధిస్తూ వస్తున్నటువంటి జతలు రెండు కూడా. మరి ఈరోజు వచ్చేసి అయిజ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చేసి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మంచి కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి.